tirupati జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా జరుపుకున్నారు.
ఓం నమో వెంకటేశాయ. యువ నాయకుడు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు tirupati పార్లమెంటు ఆఫీసులో ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసి భారీగా కేకులు కట్ చేసి సంబరాలు చేసుకుంటూ మన పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారి నాయకత్వంలో ఈరోజు భారీగా కేకులు కట్ చేసి సంబరాలు చేసుకుంటున్నాము. ముఖ్యంగా మన యువ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు కూడా కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఒక్కరోజు కూడా అలుపెరగకుండా ఒక పక్క సంక్షేమాన్ని మొదలుపెట్టుకుంటూ, ఇంకో పక్క అభివృద్ధిని చేసుకుంటూ, ఇంకో పక్క ఇండస్ట్రియల్ కారిడారు, ఒక పక్క IT corridor, ఇవన్నిటి కూడా ఆంధ్ర రాష్ట్రంలో రైల్వే జోన్లు, ఎయిర్పోర్ట్లు, ఎక్కడికక్కడ గ్రీన్ ఎనర్జీ ఇవన్నిటి కూడా చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రానికి అన్ని ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న దావోస్లో ఈరోజు ఒక పక్క యువ నాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా పెద్దలు నారా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మన దావోస్కి వెళ్ళి అక్కడ ఉన్న తెలుగు ప్రతినిధులతో కలిసి, అక్కడున్న నాయకులతో కలిసి ఇండస్ట్రీస్ తేవడానికి సంప్రదింపులు జరిపి చాలా వరకు వారం రోజులు అహర్నిశలు కష్టపడుతున్నారు. ఇటువంటి మన చేస్తున్న రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారికి మనం ఎంతైనా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అందులో ముఖ్యంగా ఈరోజు పార్లమెంట్ ఆఫీసులో నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో భారీగా కేకులు కట్ చేయడం కూడా చాలా సంతోషంగా ఉందనేసి కూడా తెలియజేస్తుంది.
ఈరోజు గౌరవనీయులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా tirupati పార్లమెంట్ కార్యాలయంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఎన్డీఏ కూటమి అందరికి కూడా స్వాగతం చెప్తూ, ఈరోజు చంద్రబాబు నాయుడు యొక్క విజన్తో ఈరోజు గతంలో ముఖ్యమంత్రి కానీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన చేసిన సేవలకు ధీటుగా ఈరోజు ఇటు ఎన్డీఏ కూటమి నారా లోకేష్ గారు ఏదైతే యువగళం పాదయాత్రలో తెలుసుకున్న విషయాలన్నింటినీ, తెలుసుకున్న ఇబ్బందులన్నింటినీ కూడా ఈరోజు భారీ ఎత్తున కూడా ఏ విధంగా ప్రజల యొక్క ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన అందివ్వాలని యువగళంలో అన్ని వర్గాల ప్రజలు ఇచ్చిన సూచనలను కూడా తీసుకొని ఈరోజు పరిపాలన సాధించడమే కాకుండా నిరుద్యోగ యువతకు ఏదైతే మాట ఇచ్చామో, గతంలో జాబ్ క్యాలెండర్ అని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా యువతను మోసం చేశాడో చూసాం. ఈరోజు అదే యువతకు భారీ ఎత్తున కూడా ఉద్యోగ అవకాశాలు తీసుకొని రావాలని ఈరోజు భారీ ఎత్తున అనేక పరిశ్రమలు ఈ మన ఆంధ్రప్రదేశ్లో తీసుకురావడానికి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా విద్య, IT రంగాలను కూడా మరి గతంలో కన్నా కూడా భిన్నంగా ఈసారి ముందుకు తీసుకెళ్లి అవన్నీ కూడా ప్రజలందరికీ కూడా అదే వారి యొక్క జీవనాధారంతో మిళితమై ఉపయోగపడే విధంగా ఈ IT పరిశ్రమను కూడా తీసుకురావడం జరుగుతుంది. భారీ ఎత్తున కూడా ఉద్యోగ అవకాశాలు త్వరలో కూడా రాబోతున్నాయి. దానికి నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రధానమంత్రి యొక్క ఇస్తున్న ప్రోత్సాహంతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు తీస్తూ ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి నారా లోకేష్ గారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం బలంగా ఉండి రాజకీయంగా అదేవిధంగా ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని మరింత ఉజ్వల భవిష్యత్తు రాష్ట్రానికి కలిగే విధంగా ఆశీర్వదించాలని కూడా స్వామివారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నారా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ వారసుడైనటువంటి నారా లోకేష్ బాబు గారు భావితరాల వారికి నాయకుడుగా, అదేవిధంగా యువతకి అనేక సంక్షేమ పథకాలని తీసుకురావాలని ఆవేశంతో, ఆతృతతో వాళ్ళందరి భవిష్యత్తుల్ని మెరుగుపడాలనే ఉద్దేశంతో తిరుగుతున్నటువంటి నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు, నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు నిండుగా ఉండాలని, ఆయనకి మంచి నుండి నూరేళ్లు జీవించాలని, రాబోయే తరంలో మంచి నాయకుడిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు యువనేత, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ప్రతి సంవత్సరం గత 12 సంవత్సరాలుగా ఆయనకు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలంటూ అలిపిరి పాదాల చెంత టెంకాయలు కొట్టి స్వామివారి చెంత అర్చన చేపించి, ఎందుకంటే ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, నారా కుటుంబానికి వెంకటేశ్వర స్వామి కులదైవం, ఇంటి దైవం. ఏ కార్యక్రమం మొదలుపెట్టినా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని కార్యక్రమాన్ని మొదలు పెట్టడం ఆనవాయితీ. ఆయన ఆశీస్సులతోనే ఈ రాష్ట్రాన్ని పాలించినా, ప్రజలకు మంచి చేసినా, ఏమి చేసినా స్వామివారి ఆశీస్సులతోనే అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి స్వామివారి ఆశీస్సులు యువనేత నారా లోకేష్ గారికి మెండుగా ఉండాలని, రాబోయే కాలంలో ఈ రాష్ట్రానికి మంచి చేయడానికి లోకేష్ గారికి మనోధైర్యాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి ప్రార్థించడం జరిగింది.
tirupati నగరంలోని ఎంఆర్పల్లె సర్కిల్ వద్ద మాజీ సర్పంచ్, టీడీపీ నాయకురాలు మమత ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని భారీ కేక్ కట్ చేసి అభిమానులకు, ప్రజలకు పంచిపెట్టారు. అనంతరం 1000 మందికి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా మమత మీడియాతో మాట్లాడారు.
ఇది రెండు ఒకటే.
ఈరోజు tirupati ముత్యాలరెడ్డిపల్లిలో నారా లోకేష్ గారి జన్మదినం ఘనంగా జరుపుకుంటున్నాము. చాలా గొప్ప యువ నాయకుడు ఆయన, మాకందరికీ స్ఫూర్తి. ముఖ్యంగా యువతరానికి సంబంధించి దిశానిర్దేశం చేస్తున్నారు. యువతకు ఎక్కడా అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఉండకూడదన్న ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వటమే కాకుండా ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మంది యువతకు ఉపాధి కల్పించేందుకు ఆయన సన్నాహాలు చేస్తున్నారు. ముఖ్యంగా మన రాష్ట్రానికి పరిశ్రమల వెల్లువ, పెట్టుబడుల వెల్లువ వచ్చింది అంటే దానికి ముఖ్యమైన కారణం చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడలో నడుస్తున్న నారా లోకేష్ గారు. వారి తాతగారైన ఎన్టీ రామారావు గారు కొన్ని అకుంఠిత దీక్ష, దృఢ సంకల్పం, నిజాయితీనే కాకుండా వారి నాన్నగారు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న రాజకీయ చతురత కూడా కలగలుపుకున్నారు. అదేవిధంగా వారి తల్లిగారైన భువనమ్మ గారి నుంచి ఎంతో ఉన్నతమైన సంస్కారము, ఉన్నతమైన విలువలు నేర్చుకున్నారు ఆయన. అటువంటి నాయకుని లీడర్షిప్లో ఇంకా ఎంతో పురోగమనం చెందుతుంది మన రాష్ట్రము. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, మనకందరికీ తెలిసిందే. ఆయనకి సంబంధించి ఇప్పుడు గూగుల్ క్లౌడ్స్, అదేవిధంగా టీసీఎస్ లాంటి సంస్థలు నారా లోకేష్ గారి మీద ఉన్న నమ్మకంతో వాళ్ళు వాళ్ళ పెట్టుబడులు కూడా అనౌన్స్ చేయటం జరిగింది మన రాష్ట్రానికి. ఇది కాకుండా నేను సొంతంగా నా ఉదాహరణ చెప్తాను. ఒక చాలా పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ చెన్నై పెరంబూరులో 64 ఎకరాల్లో కడుతున్నారు. ఆ కంపెనీ వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వడం జరిగింది పోయిన నెల. ఒకటే అడిగారు వాళ్ళు, ఒక 100 ఎకరాల అమరావతిలో ఏషియాలోనే పెద్ద షాపింగ్ మాల్ కడతాం మేము, 5,000 నుంచి 6,000 కోట్లు పెట్టుబడి పెట్టేదానికి మేము సంసిద్ధులుగా ఉన్నామని వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఒకసారి నారా లోకేష్ గారిని కలిసి ఆయన అపాయింట్మెంట్ తీసుకుని మేము ప్రపోజల్ సబ్మిట్ చేసి ప్రొసీడ్ అవుతామని చెప్పింది. అంత పెద్ద కంపెనీ ఆ విధంగా ఏషియాలోనే పెద్ద షాపింగ్ మాల్ కట్టేదానికి ప్రిపేర్ అయ్యారు అంటే అది కేవలము మన గవర్నమెంట్ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, కూటమి ప్రభుత్వం పైన ఉన్న నమ్మకం అని ఖచ్చితంగా చెప్పచ్చు. అలాంటి వారి నేతృత్వంలో ఎంతగానో కూడా మన రాష్ట్రం ముందంజలో ఉంటుంది.
ఇవాళ మా నాయకుడు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఎంఆర్పల్లిలో అన్నదాన కార్యక్రమం చాలా బాగా నిర్వర్తిస్తున్నారు. మా ఎక్స్ సర్పంచ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా ఆనందంగా ఉంది. నేను ఇక్కడ రావడం కూడా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. లోకేష్ గారు మన రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి కూడా, ఎప్పటికైనా ఆయన ముఖ్యమంత్రి అవుతారు. మన రాష్ట్రాన్ని భారతదేశంలోనే గొప్ప దేశంగా చేయడంలో నారా చంద్రబాబు నాయుడిని మించి అంత తెలివితేటలు ఉన్న వ్యక్తి నారా లోకేష్ గారు. అది ఎవరైనా చెప్పగలుగుతారు. ఎందుకంటే ఆయన లాస్ట్ బిఫోర్ ఇయర్ ఆయన చేసిన పాదయాత్రలో ఆయనతో పాటు ఒక నెల రోజులు ఆయనతోనే ఉండడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అప్పుడు చూశాను ఆయన్ని, ఆయన స్కిల్స్, ఆయన ఇది, ఆయన ఆలోచనలు, యువతకి ఏం చేయాలా, యువతను ఎలా ప్రోత్సహించాలా, మన ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేక ఎంతమంది యువత బాధపడుతున్నారు, ఆయన ప్రతి నిమిషం ఆలోచిస్తూ వాళ్ళకేం చేయాలా, వాళ్ళకి ఎలా, వాళ్ళని ఎట్లా వృద్ధిలోకి తీసుకురావాలా, పూర్ జనాలు అంటే మీ లోయర్ మిడిల్ క్లాస్లో ఉన్న జనాలను కూడా అప్పర్ మిడిల్ క్లాస్ కన్నా కనీసం తేవడం కోసం ఎటువంటి ప్రోగ్రామ్స్ చేస్తే బాగుంటుంది అని ఆయన ఆలోచన విధానం మాకైతే ఆశ్చర్యంగా ఉండేది. ఇంతగా ఆలోచిస్తున్నాడు, ఇటువంటి నాయకుడు మాకు ముఖ్యమంత్రి అయితే ఎంత బాగుంటుందని అనుకోని రోజు లేదు. నేను ఒకటే కాదు, మాతో ఉన్న వాళ్ళందరూ అట్లే అనుకున్నాం. ఆయన ఆలోచనల్ని ఇప్పుడు మెల్లిమెల్లగా పెడుతున్నాడు. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే 6 నెలలు అయిపోయింది కదా, 7 నెలలు అయిపోయింది కదా, ఇంకా ఏం చేయలేదు అనుకుంటున్నారు. అంత తొందరగా అయ్యేది కాదు ఇది. ఈ 4 సంవత్సరాల లోపల అన్నీ ఖచ్చితంగా చేస్తాడు, చేసి చూపిస్తాడు. భారతదేశంలో మన రాష్ట్రం, మన రాజధాని నెంబర్ 1 అవుతుంది. ఏషియాలోనే నెంబర్ 1గా అమరావతి నిలుస్తుంది అనటంలో అతిశయోక్తి ఎటువంటిది ఏం లేదు. ఖచ్చితంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ని ఒక గొప్ప రాష్ట్రంగా నిలబెట్టడంలో వాళ్ళ నాన్నగారికి, ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన చేసే ప్రతి ప్రోగ్రాము మాకు చాలా ఆనందాన్ని, ఇంకా ఉత్సాహాన్ని ఇవ్వడం ఆశ్చర్యం, అసలు అర్థం కాని విషయంగా ఉంది. ఈరోజు ఆయన పుట్టినరోజు ప్రోగ్రాం ఇక్కడే కాదు, రాష్ట్రమంతా ప్రతి చోట ప్రతి ఒక్కరూ చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు అంటే ఆయన మీద ఉన్న నమ్మకం.
ఈరోజు లోకేష్ బాబు గారి 42వ పుట్టినరోజు సందర్భంగా ముచ్చారెడ్డిపల్లి జంక్షన్లో మాజీ సర్పంచ్ గారైనటువంటి మమతా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడం కానీ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒకసారి ఆంధ్ర రాష్ట్రంలో నాడు నేడు చూసుకుంటే, నాడు ప్రతిపక్షంలో Telugu Desam పార్టీ ఉన్నప్పుడు ఆనాడు పరిపాలిస్తున్నటువంటి YSR party ఏ విధంగా కార్యకర్తల్ని, నాయకులని ఇబ్బంది పెట్టడమే కాకుండా సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుటుంబం మీద టార్గెట్ చేసి అవహేళన చేసే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. అయితే లోకేష్ బాబు గారు నేనుండాను కార్యకర్తలకి అండగా అని ఒక రెడ్ బుక్ని ఓపెన్ చేసి వాళ్ళు చేసిన కార్యక్రమాలంతా కూడా నోట్ చేయడం జరిగింది.
ఈరోజు మరి యువనేత చిరంజీవి నారా లోకేష్ గారి 42వ జన్మదినోత్సవ సందర్భంగా ఈ రాష్ట్రాన్ని సర్వతో ముఖముగా అన్ని రంగాలలో అభివృద్ధి పరచడానికి, ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి, ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో పాటుగా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి సకల దేవుళ్ళు, సకల దేవతలు తాలూకా దివ్యమైన కరుణా కటాక్షాలు వారికి, అలాగే వారి నాన్నగారు చంద్రబాబు నాయుడు గారికి, వారి కుమారులు దేవాంశికి, వారి కుటుంబానికి సమగ్రముగా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ఈ రాష్ట్రంలో హిందూ దేవాలయాలని, హిందూ ధర్మాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఈ రాష్ట్రానికి విశేషమైన భవిష్యత్తులో వారికి బంగారు భవిష్యత్తు ఉన్నది. భవిష్యత్తులో వారు యువనేత, అటువంటి యువనేత నాయకత్వం ఈ రాష్ట్రానికి చాలా అవసరం. అటువంటి యువ నాయకుడైనటువంటి లోకేష్ గారికి ఆ వెంకటేశ్వర స్వామి దివ్యమైన ఆశీస్సులు అందించాలని ఈరోజు మళ్ళీ సాక్షాత్తు గరుడ సర్కిల్ దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి ముఖద్వారం దగ్గర అలిపిరి పాదాల చెంత, స్వామివారి పాదాల చెంత వారికి నిండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మేము మరీ మరీ ఆశీస్సులు అందిస్తూ ఆ సకల దేవతల్ని కూడా ప్రార్థిస్తూ ఇటువంటి జన్మదినాలు అనేకం చేసుకోవడానికి వారికి ఆ దివ్యమైన అనుగ్రహం కలగాలని మరి ఈరోజు ఎంతో అభిమానంతో మా సాధు పరిషత్ గౌరవాధ్యక్షులు మా అట్లూరి నారాయణరావు గారు 42 కేజీలు ఆ కేక్ని ఈరోజు వెంకటేశ్వర స్వామి సన్నిధానం పాదాల చెంతనే వారిని దీవిస్తూ వారికి నిండు నూరేళ్ళు ఆయుష్ ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదించాలని కోరుతూ ఈ ఆనందముగా కేక్ని కట్ చేస్తూ శుభాకాంక్షలు వారికి 42వ ఏట శుభాకాంక్షలు స్వామి చెంతలో తెలియజేయడం చాలా ఆనందదాయకంగా మేము మరీ మరీ భావిస్తూ.